రజతోత్సవ వేడుకలు అంబరాన్నంటాయి. చీమల దండులా గులాబీ దండు కదలి వచ్చిన తీరు మళ్లీ ఉద్యమం నాటి రోజులను గుర్తు తెచ్చింది. రజతోత్సవ వేడుకల రోజంతా రాష్ట్రం నలుమూలల్లో కేసీఆర్ పేరు మార్మోగిపోయింది. తెలంగాణ కోసం కేసీఆర్ చేసిన పోరాటాలు, ఆమరణ నిరాహార దీక్షలు, తెలంగాణ రాష్ట్రాభివృద్ధి, కేంద్రంతో సింహంలా పోరాడిన తీరు గురించి కళాకారులు గజ్జెకట్టి గొంతెత్తి పాడిన పాటలు ఉర్రూ తొలగించాయి. తెలంగాణ జాతిపిత కేసీఆర్ మళ్లీ జనంలోకి రాబోతున్నట్లు చేసిన ప్రకటన చర్చనీయాంశమైంది. తెలంగాణకు అసలు విలన్ కాంగ్రెస్ పార్టీయేనని బల్లగుద్ది చెప్పిన కేసీఆర్ పనిలో పనిగా బీజేపీని కూడా తూర్పారబట్టారు. మళ్లీ రెండు వేల పద్నాలుగుకు ముందు పరిస్థితి ఏర్పడిందని, బీఆర్ఎస్ అధికారంలోకి రావడం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు.
కానీ పదవుల కోసం తెలంగాణను ఆగం చేసిన వాళ్ళు ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి ఎంత ఘోరమంటే హైదరాబాద్ నడిబొడ్డున ఉండే తెలంగాణ గడ్డలో ఉండేటువంటి రాజధానిలో మన శాసనసభలో తెలంగాణ పదాన్నే నిషేధించినాడు. తెలంగాణ అనవద్దని స్పీకర్ ద్వారా రూలింగ్ ఇప్పించినారు. ఇదే జిల్లాకు చెందినటువంటి ప్రణయ భాస్కర్ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా శాసనసభలో తెలంగాణ అంటే అది నేరమైనట్టుగా పరిగణించి తెలంగాణ పదాన్నే నిషేధించేటువంటి ప్రయత్నం చేసినారు. మిత్రులారా, మీకు అందరికీ చరిత్ర తెలుసు. ఆనాడైనా ఏనాడైనా ఈవెన్ ఈనాడైనా తెలంగాణకు villain number one Congress party అని మనవి చేస్తా ఉన్నా. మనందరికీ కూడా తెలుసు ఆ విషయం. తెలంగాణ హైదరాబాద్ స్టేట్ పేరుతో ఉన్ననాడు ప్రజలు వద్దంటుంటే కూడా బలవంతంగా ఆనాడు ఆంధ్రలో విలీనం చేసింది కాంగ్రెస్ పార్టీ, జవహర్లాల్ నెహ్రూ. అరవై తొమ్మిదిలో ఉద్యమం వస్తే నాలుగు వందల మంది తెలంగాణ బిడ్డలను పిట్టల్లాగా కాల్చి చంపింది ఇందిరాగాంధీ ప్రభుత్వం, ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పరిపాలన. మళ్ళీ రెండు వేల ఒకటి నుంచి మనం విజృంభిస్తే నంగనాచిలాగా ఇదే కాంగ్రెస్ వచ్చి మన బలాన్ని మన ఊపును చూసి పొత్తు పెట్టుకొని తెలంగాణ ఇస్తామని నమ్మబలికి మనతో పొత్తు పెట్టుకున్నది కూడా మీరు చూసినారు. మళ్ళా ఎగ్గొట్టే ప్రయత్నం చేసినారు. పద్నాలుగు ఏళ్ళు ఏడిపించినారు. వాళ్ళు ఎట్టెట్లా చేస్తూ ఉంటే కప్పేయడానికి నేను ఇదే జయశంకర్ పార్లమెంట్లో ప్రతిపక్షాలన్నీ కాంగ్రెస్ గొంతు పట్టుకుంటే అప్పుడు దిగివచ్చి తెలంగాణ కోసం ప్రకటన చేసిన విషయం మీకు తెలుసు. మళ్ళీ ప్రకటన వెనక్కి తీసుకొని మళ్ళా వెనకకు పోయినారు. ఆ తర్వాత సకల జనుల సమ్మె కావచ్చు, సకల జనుల సమ్మె కావచ్చు, సాగర హారాలు కావచ్చు, వంట వార్పులు కావచ్చు, అనేక రూపాలలో విజృంభించి మళ్ళీ భయంకరమైన పోరాటం చేసినాం. మళ్ళీ మూడేళ్ల తర్వాత వాళ్లకు రాజకీయ అవసరం ఏర్పడి ఆనాడు వచ్చి మళ్ళీ తెలంగాణ ఇస్తామని ప్రకటించి వాళ్ళకి ఇష్టం లేకపోయినా తెలంగాణ సృష్టించినటువంటి ఆ సుడిగార్పులు తట్టుకోలేమని భయపడి తెలంగాణ ఇచ్చిన విషయం కూడా మీకు తెలుసు. కానీ పదవుల కోసం తెలంగాణ